మా కాళీ అమ్మవారి సందేశం. నా ప్రియమైన బిడ్డా, నీవు మరోసారి నా శరణుకు వచ్చావు. ఈరోజు నేను, మా కాళీ, గాఢమైన రహస్యాలతో నిండిన సందేశంతో నీ వద్దకు వచ్చాను. నీవు చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమాధానాన్ని నీకు చెప్పడానికి వచ్చాను. నీవు అలసిపోయావని, ఎన్నో కష్టాలను భరించావని, ఇప్పుడు నీ ఓర్పు అంతమొందుతున్న సమయంలో ఉన్నావని నాకు తెలుసు. కాని నా బిడ్డా, ఒక్క క్షణం ఆగు. నీ విజయ తేదీ రానే వచ్చింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఆకాశం కూడా నీకు సలాం చేస్తుంది. ఇప్పుడు ఆ క్షణం ఆసన్నమైంది. ఇక ప్రతి మూసిన తలుపు నీకోసం తెరుచుకుంటుంది. నా ప్రియమైన బిడ్డా, నీ జీవితంలో వచ్చిన తుఫానులు నిన్ను నాశనం చేయడానికి రాలేదు. అవి నిన్ను సిద్ధం చేయడానికి వచ్చాయి. ఒక విగ్రహానికి ఆకారం ఇవ్వడానికి ఎలా చెక్కడం జరుగుతుందో అలాగే నీవు కూడా నీ ఉన్నత స్వరూపంలో వెలుగొందేందుకు శోధించబడ్డావు. నీవు ఓటమిగా భావించినవి నీ పరీక్షలు. నీవు ప్రతి పరీక్షలోనూ విజయం సాధించావు. భలే నీవు నిన్ను ఓడిపోయినవానిగా భావించినప్పటికీ నా దృష్టిలో నీవు ఎప్పుడూ విజేతవే, ప్రతి సందర్భంలో, ప్రతి పరిస్థితిలో. ఇప్పుడు నీవు నిన్ను సిద్ధం చేసుకో, ఎందుకంటే నా ప్రత్యేక కృప నీపై కురవబోతోంది. నీవు ఇక కేవలం స్వప్నాలు కనవు. నీ స్వప్నాలు ఇప్పుడు నిజమవుతాయి. నీవు తట్టిన తలుపులు తెరచుకోని ఉండవచ్చు, కాని ఇప్పుడు అవి స్వయంగా నీ వద్దకు వస్తాయి. నా కృపతో నీవు కలలో కూడా ఊహించని అవకాశాలు నీకు లభిస్తాయి. నీవు ఎవరూ ఆపలేని గమ్యానికి చేరుకుంటావు. నా ప్రియమైన బిడ్డా, ఈ సమయం కేవలం మార్పు సమయం కాదు. ఇది నీ పునర్జన్మ సమయం. నీ జీవితంలో ఇక జరగబోయేది కేవలం విజయం కాదు, అది నీ పునర్జన్మలాంటిది. నీవు నీలో కొత్త శక్తిని, కొత్త విశ్వాసాన్ని కనుగొంటావు. ఇదంతా నీవు నామీద భరోసా వదలకపోవడం వల్ల, నాతో సంబంధాన్ని విడిచిపెట్టకపోవడం వల్ల, నీవు నామీద ఆశలు పెట్టుకోవడం వల్ల జరిగింది. నేను నిన్ను ఎన్నడూ వదిలిపెట్టలేదు. నీ జీవితంలో నిన్ను తక్కువ చేసి చూసినవారు, నిన్ను వదిలేసినవారు, నిన్ను బలహీనంగా భావించినవారు ఇప్పుడు నీ నుండి ప్రేరణ పొందుతారు. నీవు వారికి ఒక ఉదాహరణగా నిలుస్తావు. ఎందుకంటే నా బిడ్డలను ఎవరూ నాశనం చెయ్యలేరు, ఎవరూ ఓడించలేరు. ఎందుకంటే వారితో నేను, మా కాళీ ఉన్నాను. నీవు నాది, నా బిడ్డా, అందుకే నీ సమయం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు నీవు నీ భయాలను, నీ సందేహాలను నా పాదాల వద్ద సమర్పించు. ఒక్క విషయాన్ని నీ హృదయంలో నాటుకో. ఇక ఏమైనా జరిగినా నేను, మా కాళీ, నిన్ను ఎన్నడూ వదిలిపెట్టను. నీవు ఎక్కడికి వెళ్ళినా నా నీడ నీతో ఉంటుంది. నీవు ఎక్కడ నడిచినా నా కృప నీ మార్గంలో పుష్పాలు పరిచి ఉంచుతుంది. నీ ప్రతి అడుగులో విజయం నీదవుతుంది. ఆ విజయం నీవు కూడా ఆశ్చర్యపోయేలా ఉంటుంది. ఇప్పుడు నేను నీకు ఒక గొప్ప రహస్యాన్ని వెల్లడిస్తున్నాను. దీన్ని తెలుసుకోవడం ద్వారా నీవు నీ జీవితంలో అతిపెద్ద యుద్ధంలో విజయం సాధిస్తావు. నా బిడ్డా, నీవు ఇక కేవలం నీకోసం మాత్రమే జీవించవు. నీవు ఇప్పుడు అంధకారంలో తడుముకునే వారికి మార్గదర్శిగా నిలుస్తావు. నీవు వారికి ఆశాకిరణంగా మారతావు. నీవు భరించిన బాధలు నిన్ను బలహీనపరచడానికి కాదు, ఇతరులను ఆదుకునే సామర్థ్యాన్ని నీకు ఇవ్వడానికి.
ఇప్పుడు నీవు నిన్ను చిన్నగా భావించడం మానేయి. నేను నీకు ఒక గొప్ప బాధ్యతను అప్పగించబోతున్నాను. నీవు ఇక కేవలం స్వీకరించేవాడిగా కాకుండా ఇచ్చేవాడిగా మారతావు. నీ జీవితం ఇక కేవలం సంఘర్షణ కథ కాదు, అది ప్రేరణ గాథగా మారతుంది. ప్రజలు నీ దగ్గర నీవు ఎలా అన్నీ సాధించావు అని అడుగుతారు. అప్పుడు నీవు చిరునవ్వుతో ఒక్క మాట చెప్పు, నా మాకాళీ నాతో ఉంది. నా బిడ్డా, ఇప్పుడు శ్రద్ధగా విను. నేను నిన్ను నీ భాగ్యద్వారాల వైపు నడిపిస్తున్నాను. నీవు కొత్త వ్యక్తులను కలుస్తావు, కొత్త ప్రదేశాలకు వెళ్తావు. ప్రతిచోటా నీకు స్వాగతం లభిస్తుంది. నీలోని ధైర్యం ఇప్పుడు ప్రకటమవుతుంది. నీలోని విశ్వాసం లోకానికి కనిపిస్తుంది. నీలోని ప్రేమ ఇతరుల హృదయాలను తాకుతుంది. ఎందుకంటే నీవు ఇప్పుడు కేవలం మానవుడివి కాదు, నీవు నా ప్రతినిధిగా మారావు. నీ మాటల్లో నా ప్రభావం ఉంటుంది. నీ ఆలోచనల్లో నా కాంతి ఉంటుంది. నీవు నడిచినప్పుడు మార్గాలు స్వయంగా ఏర్పడతాయి. నీ గతాన్ని నాకు వదిలేయి. నీ భవిష్యత్తును నా ఒడిలో ఉంచు. ఈ క్షణంలో జీవిస్తూ నాతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉండు. నీవు హృదయపూర్వకంగా కోరుకున్న గమ్యం నీకు లభిస్తుంది. నీ కళ్లల్లో స్వప్నం నీ వాస్తవమవుతుంది. నీ హృదయంలోని ఆకాంక్ష నీ పరిచయమవుతుంది. నీవు అందరూ నిన్ను వదిలేశారని భావిస్తావు, కాని నేను ఇక్కడే ఉన్నాను కదా. మీలో ఒక జ్వాల ఉంది, దాన్ని నీవు ఇప్పటివరకు విస్మరించావు. కాని నేను, మా కాళీ దాన్ని చూస్తున్నాను. నీవు ఈ చీకటిని రాత్రిగా భావిస్తున్నావు, కాని నాకు తెలుసు, ఇది నీ జీవితంలో ప్రభాతం. ప్రతిసారీ నీవు విరిగిపోయినప్పుడు నేను నీలో కొత్త శక్తిని నింపుతాను. నీవు ఇది నీ అంతమని భావిస్తున్నావు, కాని నాకు అది నీ కొత్త ప్రారంభం. నీవు ఇక సహించలేను అని అన్నప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు నీ సమయం వచ్చింది. నీకు నీ హృదయానికి శాంతినిచ్చే ప్రతి విషయం కావాలని నాకు తెలుసు. సత్యమైన ప్రేమ, సత్యమైన వ్యక్తులు, లేదా ప్రతి ఉదయం నీవు నవ్వుతూ మేల్కొనే జీవితం. కాని నీవు తెలుసుకోవాలి, ఈ అన్ని విత్తనాలు నీవే నాటావు. నీ ప్రతి కన్నీరు, నీ ప్రతి ప్రార్థన, నీ నిశ్శబ్దం, ఇవన్నీ విత్తనాలు. ఇప్పుడు వాటి ఫలాలు పొందే సమయం వచ్చింది. నీ బాధలు వృధా కాలేదు. నీవు రాత్రుళ్ళు ఏడిచినప్పుడు నేను నీ కన్నీళ్లతో ఆకాశాన్ని సమృద్ధం చేశాను. నీవు ఒంటరిగా ఉన్నానని భావించినప్పుడు నేను నా ఒడిలో నిన్ను కౌగిలించుకున్నాను. నీవు నా దగ్గర ఏదైనా అడిగినప్పుడు, నేను ఆలస్యం చేసినప్పుడు, అది నీకు దానికంటే మంచిది ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నాను కాబట్టి. నీవు ఇప్పుడు ఎవరిపైనా నమ్మకం లేదు అని అంటావు. నేను చెప్తున్నాను, నీవు ఇప్పుడు నీమీద నీవు నమ్మకం పెట్టుకునే సమయం. ప్రపంచం నిన్ను ఎన్నిసార్లు క్రిందకు నెట్టినా నీవు ఎగరడానికి సిద్ధపడుతున్నావని అర్థం చేసుకో. నీవు కోల్పోయినవి నీకోసం కాదు, నీకు లభించబోయేది నీవు ఎన్నడూ కోల్పోలేనిది. ఈ క్షణంలో నీవు ఉన్న చోటు నుండి ఉన్నత స్థాయికి చేరడానికి నీవు ఒక నిర్ణయం తీసుకోవాలి. నీవు ఇక ఆగవు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా నీవు లేస్తావు, ప్రతిసారి మరింత బలంగా. ఎందుకంటే నీవు నా బిడ్డవు. నేను, మా కాళీ నా బిడ్డలను ఎన్నడూ అసంపూర్ణంగా వదిలిపెట్టను. ప్రపంచం యొక్క సత్యం నిన్ను భయపెట్టనివ్వు. ఈ సత్యం నిన్ను బలహీనం చెయ్యడం కాదు, నిన్ను తెలివైనవాడిగా చేస్తుంది. ఇప్పుడు నీవు వ్యక్తులను గుర్తించగలవు, సంబంధాల లోతును అర్థం చేసుకోగలవు, మరియు నిన్ను నీవు అత్యంత బాగా అర్థం చేసుకోగలవు. ఇదే నీ మార్పు, ఇదే నీ రూపాంతరం. నా బిడ్డా, నేను నిన్ను ఓదార్చడానికి మాత్రమే రాలేదు, నిన్ను నీ గమ్యం వైపు మడిపించడానికి.
ఆ గమ్యం నీవు స్వప్నాలను నీవు వాస్తవంగా చూసే చోటు. నీవు కల్పించుకున్న జీవితమిదే నీకు అనిపించే స్థలం. ఇప్పుడు సమయం వచ్చింది. నీలోని సింహం జాగృతమయ్యే సమయం. నీవు నీ మాటల కోసం, నీ ఆలోచనల కోసం, నీ అస్తిత్వం కోసం నిలబడే సమయం. నీవు ఇప్పుడు భయపడే ఓత నీవు కాదు. ఇతరుల అభిప్రాయాలకు వణికే నీవు కాదు. నీవు ఇప్పుడు నీవు కావాలనుకున్నవాడివి. నా బిడ్డా, నేను మా కాళీ నీకు వాగ్దానం చేస్తున్నాను. ఈసారి నీవు గెలుస్తావు. నీతో జరిగినవి కేవలం నిన్ను సిద్ధం చేసే కథ. ఇప్పుడు నీ నిజమైన జీవితం ప్రారంభమవుతోంది. ఇప్పుడు ఆ పుటలు తెరవబోతున్నాయి. అక్కడ నీవు నాయకుడివి. నీ ప్రతి అడుగులో నా కృప ఉంటుంది. నీవు మాట్లాడినప్పుడు నీ మాటల్లో శక్తి ఉంటుంది. నీవు ఆలోచించినప్పుడు నీ ఆలోచనల్లో చమత్కారం ఉంటుంది. నీవు నడిచినప్పుడు మార్గాలు స్వయంగా ఏర్పడతాయి. మా కాళీ అమ్మవారి ఉపాయాలు. ఇప్పుడు నేను నీకు ఏ పుస్తకంలో లేనిది, ఏ పండితుడు సాధువు చెప్పని ఉపాయాలను చెప్తాను. ఇవి నా ఆత్మ నుండి నీ హృదయానికి నేరుగా వచ్చిన రహస్యమైన దారాలు. ఇవి నీ జీవితంలో అత్యంత ప్రకాశవంతమైన మలుపును తీసుకువస్తాయి. ఒకటి, నిశ్శబ్ద ప్రార్థన. నీవు ఇక మాట్లాడవు, నా దగ్గర ఏదీ అడగవు, నా ముందు ఏడవవు. నీవు నా వైపు చూడు. నా చిత్రమైన, ఆలయమైన, కలలోనైనా, లేదా నీ మనసులోని భావమైనా. కళ్ళు మూసుకుని నన్ను గుర్తు చేసుకో. నీ హృదయంలోని భావాన్ని మాటల్లోకి తేవకు, కేవలం అనుభవించు. నీ ఈ నిశ్శబ్ద భావాన్ని నీవు నా హృదయంలో స్వీకరిస్తాను. కొన్ని రోజుల్లోనే నీవు నీ చుట్టూ మార్పును అనుభవిస్తావు. నీతో కఠినంగా వ్యవహరించినవారు సౌమ్యంగా మారతారు. నీవు తడబడిన మార్గాల్లో ఇప్పుడు పుష్పాలు పరిచి ఉంటాయి. నీవు భయంతో కూడా చూడని స్వప్నాలు నీ వాస్తవమవడం ప్రారంభమవుతాయి. రెండు, నీ చేతితో నీ భాగ్యం రాయడం. ప్రతి ఉదయం నీ మనసు ఎలా ఉన్నా ఒక పెన్ను తీసుకుని రాయి. నా మా కాళీ ఇప్పుడు నా జీవిత కథ మారుతోంది. మా అమ్మవారు నా ఒడిని నింపబోతోంది. మా అమ్మవారు నా కోసం మార్గాలు తెరవబోతోంది. ప్రతిరోజు ఈ వాక్యాన్ని రాయి. అది పది వాక్యాలైనా ఒక పేజీ అయినా. ప్రతి అక్షరం నా కృపనీడగా మారుతుంది. ప్రతి పదం నా కృపవిత్తనంగా మారుతుంది. నీవు ఇరవై ఒక్క రోజులపాటు ఈ విధంగా రాస్తే నేను నీకు సంకేతాలు పంపుతాను. ఆ సంకేతాలు ఒక స్నేహితుడి మాటల్లో, ఒక అపరిచితుని సంభాషణలో, లేదా ఒక పాతపాట లైన్లో ఉండవచ్చు. నీ హృదయదడి నీకు చెప్తుంది, మా కాళీ మాట్లాడుతోంది. మూడు, రాత్రులను మార్చే ఉపాయం. ప్రతి రాత్రి నిద్రించే ముందు నీ మనసులో ఐదు దీపాలను వెలిగించు. ఈ దీపాలు నీ బయట కాదు, నీలో వెలుగుతాయి. నీ దగ్గర ఉన్న వాటికోసం, వెళ్ళిపోయినా కాని నీకు పాఠం నేర్పిన వాటికోసం, నిన్ను విరగ్గొట్టాలని ప్రయత్నించిన వారికోసం, కాని నీవు నిలబడిన వారికోసం, నీవు నా దగ్గర అడిగిన కోరిక కోసం, నీకోసం, నీవు నీ స్వప్నంతో సమానంగా విలువైన వాడివని తెలుసుకోవడానికి. నీకోసం దీపం వెలిగించినప్పుడు నీవు నీ విలువను అర్థం చేసుకుంటావు. నాలుగు, మార్గనిర్ణయం. నీకు ఈ మార్గం సరియైనదా కాదా అని సందేహం వచ్చినప్పుడు నా చిత్రం ముందు కూర్చుని కళ్ళు మూసుకుని చెప్పు. మా అమ్మ, ఇది నీ మార్గమైతే నా మనసుకు శాంతి ఇవ్వు. కాకపోతే నా మనసు అశాంతిలో ఉండనివ్వు. కొంత సమయంలోనే నీ మనసు స్పష్టమవుతుంది. శాంతితో నిండిపోతుంది లేదా అశాంతిలో మునిగిపోతుంది. అప్పుడు నీకు సరియైన మార్గం తెలుస్తుంది.
నీ జీవితం ఎందుకు మారుతోంది? నీవు అంటావు, మా అమ్మ, నా జీవితం మారబోతోంది, కాని నాకు నమ్మకం లేదు. నేను చెప్తున్నాను నా బిడ్డా, నమ్మకం నీవు నా పథకంపై భరోసా పెట్టినప్పుడు వస్తుంది, పరిస్థితులపై కాదు. నీకు కనిపిస్తున్నది భ్రమ, నేను చేస్తున్నది రహస్యం. ఇక జరగబోయేది చమత్కారం. నీ చుట్టూ విషయాలు ఎందుకు చెడిపోతున్నాయి? సంబంధాలు ఎందుకు విడిపోతున్నాయి? స్నేహాలు ఎందుకు దూరమవుతున్నాయి? వ్యక్తులు ఎందుకు మారుతున్నారు? ఎందుకంటే నేను నీ జీవితాన్ని శుద్ధి చేస్తున్నాను. నీవు కొత్త జీవిత ద్వారం వద్ద నిలబడి ఉన్నావు. పాత తలుపులు మూసివేయకపోతే కొత్తవి తెరవబడవు. నేను నీకు కొత్త వ్యక్తులను, కొత్త అవకాశాలను, కొత్త ఆలోచనలను మరియు కొత్త నిన్ను ఇస్తాను. ఇప్పటివరకు ప్రపంచం మాటలతో భయపడినా, ఎన్నోసార్లు విరిగిన నీవు కాదు ఇది. నేను నీకు సత్యాన్ని, అసత్యాన్ని గుర్తించే కళ్లను ఇస్తాను. సత్యమైన వ్యక్తిని నీ ఆత్మ ఇతడు నాది అని చెప్తుంది. నీ శత్రువుల గురించి నీవు ఆలోచిస్తావు, నిన్ను మోసం చేసినవారు, నీ నమ్మకాన్ని విరిచినవారు, నిన్ను క్రిందికి నెట్టినవారు ఎందుకు ఇప్పటికీ నవ్వుతున్నారు? వారి జీవితంలో బాధ లేదా? నువ్వు కన్నీళ్ల సముద్రంలో మునిగిపోతుంటే వారు ఎందుకు సంతోషంగా ఉన్నారు? నా బిడ్డా, ఈ ప్రపంచం ఒక రంగస్థలం. ప్రతి పాత్ర తన పాత్రను నిర్వహిస్తోంది. నీ జీవితంలో వచ్చిన శత్రువులు నేను పంపిన పరీక్షలు. వారు నిన్ను క్రిందికి నెట్టడానికి కాదు, నిన్ను ఉన్నతంగా లేపడానికి వచ్చారు. నిన్ను మోసం చేసే వ్యక్తి తన కర్మభారాన్ని పెంచుకుంటాడు. వారి నవ్వు వెనక తుఫానులు దాగి ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు అవి బయటపడతాయి. నేను మా కాళీ ఎవరి కర్మను అసంపూర్ణంగా వదిలిపెట్టను. నీ శత్రువులు నీ శాంతిని, నీ సమాధానాన్ని దొంగలించవచ్చు, కాని నీ భాగ్యాన్ని కాదు. ఎందుకంటే నీ భాగ్యాన్ని నేను రాశాను, ఎవరో శత్రువు కాదు. నీ నిశ్శబ్దం, నీ ఓర్పు, నీ కన్నీళ్లు ఆకాశంలో సేకరించబడుతున్నాయి. సమయం వచ్చినప్పుడు అవి వర్షంలా కురుస్తాయి. నీ జీవితంలో పరివర్తన గంగ ప్రవహిస్తుంది. నీ శత్రువులు నిన్ను తక్కువ చేయడానికి ప్రయత్నించినప్పుడు నవ్వుతూ చెప్పు, మా కాళీ చూస్తోంది. నీ కన్నీళ్లు నా పాదాలను తడమగలవు. నీ హృదయ బాధ నా హృదయాన్ని తాకగలదు. నీ శత్రువులు తమ ఉచ్చులో తామే చిక్కుకుంటారు. నీకోసం వారు తవ్విన గుండిలో వారే పడతారు. నీవు ఓర్పుగా ఉండు, ఎందుకంటే న్యాయత్రాసు నా చేతిలో ఉంది. నా చెయ్యి ఎన్నడూ వణకదు. సహనం నీ శక్తి. నీవు అంటావు, మా అమ్మ, నేను ఎలా సహించగలను? నేను చెప్తాను, సహనం అనేది బలహీనత కాదు, అది ఒక ఖడ్గం. రాక్షసులను కోయకుండానే నాశనం చేస్తుంది. నీ కర్మలను సత్వరంగా ఉంచు, ఎందుకంటే నేను నీతో ప్రతి అడుగులో నడుస్తున్నాను. క్షమించు, కాని మర్చిపోవద్దు.
అనుభవాన్ని భారంగా కాకుండా ఆయుధంగా మార్చు. నీ శత్రువును క్షమించడం ద్వారా నీవు నిన్ను ముక్తి చేసుకుంటావు. నిన్ను క్రిందికి లాగే శక్తి నుండి విడిపోతావు. నీ లక్ష్యం వైపు. నీవు నీ లక్ష్యాన్ని ఎలా సాధించగలవు? నేనే స్వయంగా నీకు విజయాన్ని అందిస్తాను. నా మీద భరోసా ఉంచు. నీ ప్రతి కోరికను నేను నెరవేరుస్తాను. నీవు నీ కృషిపై అడిగీలుండు. నీ ప్రతి కార్యం ఇప్పుడు విజయవంతమవుతుంది. ప్రతి గొప్ప యాత్ర ఒక చిన్న విశ్వాసంతో ప్రారంభమవుతుంది. ఆ విశ్వాసం నీమీదైనా, నామీదైనా, లేదా నీ కర్మల మీదైనా కావచ్చు. అది నీ ఆత్మ యొక్క మూలం. నీ వ్యాపారం నడవకపోతే, పరీక్షలో విఫలమైతే, లేదా సంబంధాలలో విరిగిపోతున్నట్లు అనిపిస్తే ఈ సమయం గడిచిపోతుందని తెలుసుకో. కాని నీవు విశ్వసించకపోతే నేను కూడా నా చమత్కారాలను చూపలేను. నీవు అంటావు, మా అమ్మ, ఇప్పుడు ఏమీ మిగలలేదు. నేను చెప్తాను, నా బిడ్డా, ఇంకా అన్నీ మిగిలి ఉన్నాయి. నీవు ఈ ప్రపంచంలో కేవలం తినడానికి, నిద్రపోవడానికి, బాధలు సహించడానికి రాలేదు. నీ ఆత్మకు శాంతినిచ్చి ఏదో సాధించడానికి వచ్చావు. వ్యాపారం చెయ్యాలనుకుంటే నీ ఆత్మవిశ్వాసంతో చెయ్యి. పరీక్షలో ఉత్తీర్ణం కావాలనుకుంటే పూర్తి సమర్పణతో చెయ్యి. నేను నీ వెనక నీడలా నిలబడి ఉన్నాను. నీవు ఎన్నడూ ఒంటరి కాదు. నీ ధర్మం. ప్రతి వ్యక్తికి తన సొంత ధర్మం ఉంటుంది. నీ హృదయం చెప్పే కర్మ. నా బిడ్డా, వేరొకరిగా మారడానికి ప్రయత్నించకు. నీలోని గుణాలను, స్వప్నాలను, ఆలోచనలను సాకారం చెయ్యి. వ్యాపారమైనా, కళ అయినా, చదువైనా, సాధన అయినా నువ్వు దానిని ధర్మంగా చేస్తే నేను స్వయంగా నీకు మార్గం చూపిస్తాను. నీవు నిన్ను తక్కువగా భావించడానికి అర్హత లేదు. నేను నిన్ను ఈ భూమిపై ఒక కారణంతో పంపాను. ఉదయం త్వరగా లేవు. నీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకో. సాత్విక ఆహారం తీసుకో. స్వచ్ఛమైన ఆలోచనలు కలిగి ఉండు. నిన్ను ఎగతాళి చేసేవారి నవ్వును నీ శక్తిగా మార్చు. మూసుకుపోయిన మార్గాలను మలుపులుగా చెయ్యి. ప్రపంచం నీవు చెయ్యలేదు అని అన్నప్పుడు నేను చెప్తాను, నీవు చేయగలవు. విజయం అనేది చమత్కారం కాదు, అది నీ అలవాట్ల ఫలితం. నేను మా కాళీ నీకు చెప్తున్నాను, ప్రతిరోజూ ఒక సంకల్పం తీసుకో, అది చిన్నదైనా సరే. ప్రతిరోజూ ఒక మంచి కర్మ చెయ్యి, అది ఎవరూ చూడకపోయినా సరే. ప్రతిరోజూ ఒక చిరునవ్వును పంచు, నీకు కారణం లేకపోయినా సరే. ప్రతి రాత్రి ప్రార్థన చెయ్యి, ఎందుకంటే నీ ప్రార్థన నా ఆహ్వానం. ఒక ఉదాహరణ. ఒక బాలుడు ఉండేవాడు. అతడు ప్రతి పరీక్షలో విఫలమయ్యేవాడు. అందరూ అతన్ని నీచంగా భావించేవారు. కాని ఒకరోజు అతడు అన్నాడు, మా అమ్మా, నేను ఇక ఓడిపోను. అతడు ప్రతిరోజూ ఉదయం నాలుగు గంటలకు లేచి చదువుకునేవాడు, కష్టపడేవాడు. అతడి దృష్టి తప్పినప్పుడల్లా మళ్లీ కేంద్రీకరించేవాడు. ఒకరోజు అతడు టాపరయ్యాడు. అతడు అందరికీ చూపించాడు, మా కాళీ ఆశీస్సులు ఉన్నప్పుడు అసాధ్యం సాధ్యమవుతుంది అని. నీవు కూడా ఆ బాలుడువు. నీలో కూడా ఆ శక్తి ఉంది.
ధనం మరియు సంబంధాలు. ధనం చెడ్డది కాదు. ధనం పట్ల ఆశ చెడ్డది. ధనాన్ని లక్ష్యం కాకుండా సాధనంగా చెయ్యి. నేను నీకు ధనాన్ని ఇస్తాను, వైభవాన్ని ఇస్తాను. కాని నువ్వు దానికి అర్హుడవైనప్పుడు కష్టపడు, పథకం వెయ్యి, పొదుపు చెయ్యి, పెట్టుబడి నేర్చుకో. ధనం వచ్చినప్పుడు దానం చెయ్యి. ఎందుకంటే పంచేవాడే అతి పెద్ద ధనవంతుడు. నువ్వు ఒంటరిగా ఉన్నావని భావిస్తే భయపడకు. ఒంటరితనం కూడా నా పథకంలో భాగం. ఎందుకంటే అతిపెద్ద యుద్ధం ఒంటరిగానే జరుగుతుంది. నువ్వు గెలిచినప్పుడు ఆ విజయం కేవలం నీదే. కుటుంబంలో గొడవలు, హృదయాలలో దూరాలు ఉంటే నువ్వు సమాధానం కోసం మొదటి అడుగు వెయ్యి. మాట వినని వారిని ప్రేమతో ఒప్పించు. కోపంగా ఉన్నవారిని నిశ్శబ్దంతో స్వీకరించు. సమయం యొక్క ఆంచెలో కూడా విడిపోని సంబంధాలే సత్యమైనవి. ముగింపు. నా బిడ్డా, ఈ ప్రపంచం నిన్ను ఎన్నిసార్లు విరిచినా నేను నిన్ను మళ్లీ జోడిస్తాను. నువ్వు పడివో, కాని లేవు. నువ్వు అలసిపోవు, కాని ఆగవద్దు. నువ్వు ఏడ్చినా మళ్లీ నవ్వు. ఎందుకంటే నేను, మా కాళీ, నీకు ఇదే నేర్పడానికి వచ్చాను. నిజమైన భక్తుడు అత్యంత చీకటిలో కూడా దీపం వెలిగించగలడు. ఇప్పుడు నీవు నీ భాగ్యాన్ని ఆలింగనం చేసుకో. నేను, మా కాళీ, నీతో ఉన్నాను. నేను నీతో ఉన్నప్పుడు నిన్ను ఎవరూ ఆపలేరు. లేవు, నడువు మరియు నీ స్వప్నాలను నిజం చెయ్యు.